Tirumala Tirupati దేవస్థానం ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడైనటువంటి హాతీరాం బావాజీ అనేది వారి వారి భక్తి, వారి నీ నీతి నిజాయితీకి ఒక పరీక్షగా బెట్టంగా వచ్చినటువంటి పేరు హాతీరాం బావాజీ. కానీ హాతీరాం బావాజీ అసలు పేరు బాదావత్ ఆశారాం బల్జోత్. అతనిది ఉత్తరప్రదేశ్, అంటే నార్త్ నుంచి చిన్న వయసులోనే ఏదో దేవుని ప్రతిరూప దేవుని స్వయంగా దర్శించాలి, చూడాలనేటువంటి భక్తి కలిగింది. ఎందుకంటే ఈ బంజారాలు మొదటి నుంచి సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళే వీళ్ళు. వీళ్ళ గోవులను ఎప్పుడైతే లదినిగా సింధు నాగరికత నుంచి వస్తున్నటువంటి చరిత్ర కదా ఇది, కనుక వాళ్ళకు ఆ భక్తి ఉంది, వాళ్ళకు ఆ భక్తి ఉంది. అందులో భాగంగా మరి ఏందో ఆయనకి ఏం తోచిందో చక్కగా తిరుగుతూ తిరుగుతూ పదిహేనవ శతాబ్దం అది, పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఆయన తిరుమల